హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలాంటి ఆలస్యం చేయకుండా మన అమరావతి కథలు అనే కథల ప్రవాహంలో ఈరోజు మన 32వ కథని మొదలు పెట్టేసుకుందాం. కథ పేరు నివేదన. కథ ఇలా మొదలవుతుంది. మహాశివరాత్రి నాడు వేల కొద్ది యాత్రికులు తొక్కుకుంటూ తోసుకుంటూ దేవాలయానికి వెళుతున్న వేళ కోటిలింగం ఆరవాడ నుంచి కాలినడకన మొక్కు తీర్చుకునేందుకు వచ్చాడు. ఎప్పటి మొక్కు? భార్యకి పెద్ద జబ్బు చేసి మందులు మాకులు పనిచేయకపోతే కోటిలింగం దాన్ని బ్రతికించు తండ్రి, పండగనాడు నిన్ను కళ్ళారా చూసుకుని సాగిలపడతాను అని మొక్కుకున్నాడు. కానీ ఆ ప్రార్థన కూడా పనిచేయలేదు. కాలం తీరి ఆమె వెళ్ళిపోయింది. కోటిలింగం పిచ్చివాడైపోయాడు. ఇంటి దీపం ఆరిపోయాక గుమ్మానికి పసుపు రాసేవాళ్లు లేక, తులసమ్మకి నీళ్లు పోసేవాళ్లు లేక, ఎదురుగా పచ్చటి ముఖంతో పలకరించేవాళ్లు లేక ఇల్లు బీడై అడవై భయంకరంగా ఉంటే కోటిలింగం ఇల్లు వదిలి ఊరు వదిలి గుట్టలు పుట్టలు పట్టి తిరిగాడు. అన్నం నీళ్లు మాని ఆరు బయటల్లోను పడుకునేవాడు. చీకట్లో కీచురాళ్ల మోతలు, వెన్నెల్లో పాలపెట్ట కోతలు రెండూ ఒకేలా ఉండేవి. ఎండా వాన ఏవీ బాధించేవి కావు. లోపల బయట అంతా శూన్యంగా ఉండేది. అలాంటి స్థితిలో ఊరవతల చెట్టు కింద కూర్చున్న కోటిలింగం అర్ధరాత్రి వేళ చీకట్లో మెరుస్తున్న మినుగురు పురుగులను చూస్తుంటే ఎందుకో గుండె కలుక్కుమంది. ఒరేయ్, పండగనాడు నన్ను చూసి సాగలపెడతానన్నావు, నన్ను చూడటానికి రావురా అని అమరేశ్వరుడు పిలుస్తున్నట్లు అనిపించింది. రారా రారా అని మళ్లీ పిలుపు. కోటిలింగం చెంగున లేచి నుంచున్నాడు. మిణుగురులు మరీ మరీ మెరుస్తున్నాయి. వస్తాను స్వామి, శివరాత్రికి నిన్ను చూసుకొని మొక్కులిచ్చుకుంటా అని చేతులు జోడించాడు. మొక్కు తీర్చుకుంటానని ఆయమ్మని ఆయమ్మని డబ్బులు అడుక్కొని కాలినడకన వచ్చాడు కోటిలింగం. కిందటి సాయంత్రం జనంలో తిరుగుతుంటే ఆ డబ్బు సంచి కాస్త ఎవరో కొట్టేశారు. ఆ రాత్రి మంటపంలో పడుకుని కోటిలింగం, స్వామి డబ్బులుంటే ఎంగిలి పడతాడు, ఉపవాసం చేయడని ఆ డబ్బు లాగేసుకున్నావా నాయనా? రెండిన పావలా ఉంచావు, అది నీ కొబ్బరికాయకు సరిపోతుందిలే సామి అనుకొని శివనామస్మరణలో మునిగిపోయాడు. తెల్ల తెల్లవారుతుండగా కృష్ణలో స్నానం చేసి కొనుక్కున్న కొబ్బరికాయని తడిపి పసుపు రాసుకుని స్నానాలు చేస్తున్న ముత్తైదువులను అడిగి పసుపు కుంకుమ తీసుకొని కొబ్బరికాయకు బొట్లు పెట్టి నీళ్లోడుతున్న బట్టలతో కోటిలింగం గుళ్ళోకొచ్చాడు. అప్పటికే వేలాది మంది జనం, హరహర మహాదేవ కేకలు, రద్దీ విపరీతంగా ఉంది. తడిబట్టలతో యాత్రికులు తోసుకుంటూ ముందుకెళ్తున్నారు. కోటిలింగం ఒళ్ళు పొంగిపోతోంది. ఎటు చూసినా శివనామస్మరణ, అందరి ముఖాల్లో కాంతి, అందరి కళ్లల్లో వెలుగు, అంతా శివమయంగా ఉంది. సాంబా సాంబా అనుకుంటూ తన్మయంతో ఒళ్ళంతా తేలికైపోతుండగా కోటిలింగం కూడా ద్వారం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ జవాను ఆపేశాడు. గుళ్ళోకెళ్లాలంటే పావలా ఇచ్చి చీటీ తీసుకోవాలన్నాడు. కొందరు అతనితో వాదిస్తున్నారు. దేవుణ్ణి చూడటానికి చీటీ ఏమిటండి, మామూలు రోజుల్లో లేదు కదండి, ఇదేం సినిమా ఆటండి టికెట్లు తీసుకొని రావడానికి, డబ్బులున్న వాళ్ళకే దేవుడు కనపడతాడటండి, జవాను అందరికీ సమాధానం చెప్పాడు. నాకు తెలియదు, శివరాత్రి నాడింతే, రామనవమి నాడు భద్రాద్రిలో కూడా ఇంతేనండి. జనంలోంచి ఎవరో సమర్థించారు. అందరూ సమాధానపడి టికెట్లు తెచ్చుకొని గుళ్ళోకి వెళ్తున్నారు. కోటిలింగం దిగాలు పడిపోయాడు. జనాన్ని ప్రార్థించాడు. బాబు, నా దగ్గర డబ్బులు లేవు, నాకు స్వామిని చూపించవు. జవాను వినిపించుకోలేదు. ఎళ్ళెళ్ళు, ఇది రూల్స్ అని తోసేశాడు. జనం తోసేశారు. కోటిలింగం ఇవతలకొచ్చి పడ్డాడు. కోటిలింగానికి కళ్ళ నీళ్లు కారిపోతున్నాయి. మళ్లీ జనాన్ని తోసుకుంటూ జవాను దగ్గరకు వచ్చి అతని పాదాల మీద పడ్డాడు. బాబూ, నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు స్వామిని చూపించు, కావాలంటే ఈ కొబ్బరికాయ నువ్వు తీసుకో. జవాను కాళ్ళు విదిలించుకొని, పోపో, కొబ్బరికాయ కూడా ఉందా, కాయకు మరో చీటీ తీసుకోవాలి అని తోసేశాడు. జనం మళ్లీ తోసేశారు. కోటిలింగం ద్వారానికి దూరమైపోయాడు. మంత్రపుష్పాలకి అభిషేకాలకి చీట్లు కొనుక్కొని గుళ్ళోకి వెళుతున్న వేలాది యాత్రికుల్ని దిగులుగా చూస్తున్నాడు. పండగనాడు నా స్వామిని నేను చూసుకోలేనా? నా దేవుడికి నేను మొక్కుకోలేనా అని కుమిలిపోతున్నాడు. కారుతున్న కన్నీళ్లు చేతనున్న కొబ్బరికాయ మీద పడుతుంటే కాయనున్న పసుపు కుంకుమ కరిగిపోతున్నాయి. కోటిలింగం పిచ్చెత్తిపోతున్నాడు. స్వామి దర్శనం కోసం అన్ని ద్వారాల వైపు పరిగెడుతున్నాడు. తూర్పు ద్వారం దగ్గరకు వచ్చాడు. జనం, జనం, తలలు. ఆ పైన ఎక్కడో నంది. ఆ నందీశ్వరుడి కొమ్ములకి పైగా లింగాకారం. అల్లదే అమరేశ్వరుడు. గంటల మోతలు, ఈశ్వరుడి ఫాలభాగం, మళ్లీ తలలు, జనం, దేవుడు శాంతం కనిపించటం లేదు. వెర్రెత్తిపోతున్నాడు కోటిలింగం. నా సామి, నా సామి అంటూ ప్రాకారమంతా పరుగులు తీస్తున్నాడు. నా సామిని కళ్ళారా చూడలేనా అంటూ పిచ్చి చూపులు చూస్తున్నాడు. అన్ని ప్రాకారాలు తిరుగుతున్నాడు. మారేడు చెట్టుని, గన్నేరు చెట్టుని నాకు సామిని చూపించవా అని అడుగుతున్నాడు. చుట్టూ గుళ్లలోని వినాయకుడిని, కుమారస్వామిని మీ అయ్యని నాకు ఒక్కసారి చూపించరా అని ఏడుస్తూ అడుగుతున్నాడు. చుట్టూ గుళ్ళ గడపల మీద తలబాదుకుంటున్నాడు. మధ్యాహ్నమైంది. యాత్రికుల రద్దీ తగ్గలేదు. కోటిలింగం ఉన్మాదంగా తిరుగుతూనే ఉన్నాడు. రాత్రి అయింది. జనం తగ్గలేదు. కోటిలింగం సాంబా కనిపించవా అంటూ ధ్వజస్తంభానికి తలమోదుకుంటున్నాడు. కోటిలింగానికి నీరసం వచ్చేసింది. ధ్వజస్తంభానికి ఆనుకొని కనిపించని స్వామికి ఎదురుగా కూర్చున్నాడు. గుళ్ళో మహారుద్రాభిషేకం జరుగుతుంది. జనం రొదలో కొబ్బరికాయ ఒళ్ళో పెట్టుకొని సాంబా సాంబా అని కోటిలింగం మూలుగుతూ ఎవరికీ వినిపించలేదు. గర్భగుళ్ళో మహారుద్రాభిషేకం ఆఖరిని గంటలు గణగణ మోగుతుంటే, లింగోద్భవ కాలాన్ని ప్రాకారాలు హరహరా అని మారుమోగుతుంటే కోటిలింగం చేతిలోని కొబ్బరికాయ టప్పుమని పగిలి రెండుగా విడిపోయింది. సాంబా అనే మూలుగు ఆగిపోయింది. కథ సమాప్తం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం please like, share, comment and subscribe to our channel. Thank you.